ఈరోజు ఆదివారం కదండి, సెలవు కదా పిల్లకి. అందు గురించి మా ఆవిడని పిల్లల్ని బయటికి తీసుకెళ్తున్నానండి. మా అక్షయ రా.
పట్టుకో. ఇది ఎవరు వెళ్తుంది?
అమ్మాయి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తోటలోకి వచ్చామండి.
హాయ్ అండి, ఇదిగోండి మా ఆయన గారు అయితే ఇదిగోండి చికెను జాయింట్ రెండు బిర్యానీ ప్యాకెట్లు అయితే తెచ్చాడు. మా పిల్లకి సెలవని ఇలాగ మేము తోటలోకి వచ్చి భోజనం అయితే చేస్తున్నాము. ఇదిగో ఇంట్లో గారెలు వండాను కదండి పొద్దున్న, ఆ గారెలు కూడా తెచ్చానండి తింటాకి.
మా ఆవిడ మా పిల్లల్ని అయితే తీసుకొచ్చానండి తోటలోకి. ఆదివారం సెలవు కదండి, అందు గురించి. ఇటు చూడమ్మ తల్లి,
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా.
హాయ్. Hi friend.
ఇదిగోనండి తోట, కుక్కల తోట అండి ఇది.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, కుక్కల కాయలు ఇవ్వండి, కుక్కల కాయలు ఒకటి ఇవ్వండి. కొబ్బరి తోటలో ఉందండి కుక్కల తోట.
తోటలోకి అయితే తీసుకొచ్చానండి పిల్లలని మా ఆవిడనండి. పిక్నిక్ అయితే వచ్చారండి.
ఎందుకు ఎలా చూడు,
పిక్నిక్ అయితే తీసుకొచ్చానండి.
చూపించు. బాటిల్ పట్టుకోమ్మా.
ఇదిగోనండి చికెన్ ఫ్రైడ్ రైస్ అండి, చికెన్ పులావ్ జాయింట్ అండి, డ్రింక్ అండి, వాటర్ బాటిల్స్ ఉందండి.
బాగుంది. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా తీసుకొస్తా ఉంటే మమ్మల్ని బాగుంటుంది.
అవును, వారానికి ఒకసారి, నెలకోసారి.
చూడండి ఫ్రెండ్స్, తోటలోకి అయితే వచ్చామండి. చూసారా?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తోటలోకి వచ్చామండి.
ఇదిగోండి
మంచి ఎండ. కుక్కకోలా తోట అండి ఇది. కొబ్బరి చెట్లు, కుక్కకోలా తోట.
ఫోటో తీయ. అలాగే కొంచెం మిగిలిపోయింది.
పర్లే, తీసుకొచ్చి.
చాలా చూపు అయిందండి. ఇంటికి అయితే వెళ్ళిపోతాము. చాలా టైం అయిపోయింది.
చాలా టైం అయిపోయిందండి.
3 అయిపోయిందండి టైం. ఎప్పుడో వచ్చాము 12ంటికి.
ఉందండి.
బాగానే ఉంది చూసారా?
ఆ చెట్లు అవి కట్టి చూపించండి.
బాగుంది. ఇటు సైడ్ బాగుంటది కదా, చెట్లు అవి నీడ చాలా బాగుంది.
చల్లగా
వీడియోలో అన్ని చూపించాలన్నమాట. చూపిస్తే చూస్తారు. చూడు చూడు కొంత చూడు.
ఆ చెట్లన్నింటినీ కొట్టుకుని.
అయ్యే చెట్లు చాలా ఉన్నాయి ఇక్కడ, తాటి చెట్లు.
అవును, ఇక్కడ పెద్ద కట్ట ఉండేది. కట్ట అంతా కొట్టేశారు.